నేను ఈరోజైతే పని మీద బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్తే అక్కడ ఒక ఒక అతను వచ్చి కనపడి, అమ్మ ఆకలేస్తుందమ్మా అని అడిగాడు. సో అక్కడికి వెళ్తే తనకు వచ్చేసి షుగర్ ఉందమ్మా, నేను రైస్ తినకూడదు అన్నాడు. సరేలే అనేసి రెండు మూడు హోటల్ తిరిగేసి అక్కడ ఎక్కడ ముద్ద చిక్కలేదండి. సో చాలా లోపలికి వెళ్ళి రెండు మూడు హోటల్ తిరిగి ముద్ద తీసుకొచ్చి మళ్ళీ బండి స్టార్ట్ చేసేటప్పుడు ఇంకొక అతను మళ్ళీ నా బండి దగ్గరే ఉన్నాడండి. అతను మళ్ళీ అమ్మ ఆకలేస్తుందని మళ్ళీ అడిగాడు ఇంకొక అతను. సో మళ్ళీ అతను అయితే జో దోశ అడిగాడండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి దోశ కట్టించుకొని మళ్ళీ అతనికి ఇచ్చి మళ్ళీ అయితే బండి స్టార్ట్ చేసుకుంటున్నాను. సో అతను చూడండి బండి దగ్గరే కూర్చున్నాడు. అతను మళ్ళీ ఆకలి అయితే అడిగాడు అనమాట. సో అతనికి మళ్ళీ దోశ తీసుకొచ్చి ఇచ్చి నేనైతే బయలుదేరేసాను. ఇక్కడ బయలుదేరే ముందర చూడండి ఫుల్ ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ అండి, చాలా ట్రాఫిక్ ఉందండి. Hello friends, welcome to our channel. మన ఛానల్లో ఈరోజు చూడండి ఒక అవ్వకైతే మనం హెల్ప్ చేయడానికి ఇక్కడ బయటకు వచ్చాం. ఎంతో ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, మనకున్న దాంట్లో మనం కొంచెమైనా కానీ ఇలాంటి వాళ్ళకి సహాయపడదాం.
జనాలు వస్తారు అయ్యా
తిన్నావా? తిన్నావా? తీసుకొచ్చిన తింటావా? టీ బ్రెడ్ తింటావా? తీసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళకి మనం సహాయపడదాం. దీనికి డబ్బున్న వాళ్ళే అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరైనా కానీ హెల్ప్ చేయొచ్చు. హెల్ప్ చేసే మంచి మనసు ఉంటే చాలు. అది మన చేతిలో అయినంత మన మనకి ఎంత అవుతుందో అంత మనం చేయొచ్చు. ఇలాంటి వాళ్ళు మీ సైడ్ కూడా ఉన్నట్లయితే ఈ వీడియో ఎవరు చూస్తారో వాళ్ళందరికీ నా సైడ్ నుంచి రిక్వెస్ట్గా చెప్తున్నానండి. తను కూడా నడవలే నడవలేదనమాట. అక్కడ స్టాండ్ ఉంది చూసారా, ఆ స్టాండ్ పైన నడుస్తుంది అవ్వ.
జాగ్రత్తగా నా దగ్గరకు వచ్చిరా. నీకు తాగే సరేనా? ఇంకేం భయం లేదు, బాధపడద్దు. బెడ్షీట్ కావాలా నీకు? తెచ్చిస్తాను. ఇంకేం కావాలి?
ఏమంటదమ్మయ్యా దేవుడు ఇస్తాడమ్మా నీకు ఇస్తాను, ఏం పర్వాలేదు బంగారు దేవుడు ఇస్తాడు.
లేదు లేదు. చెప్పవా వీడియోకి హాయ్ చెప్పు. హాయ్ అను, హాయ్ అను.
అడిగితే తీసుకోలేదు. సో తర్వాత ఆమె టీ బ్రెడ్ అడిగింది, అవి తెచ్చిచ్చాను. అలాగే జ్యూస్ కూడా తీసుకొచ్చి ఇచ్చాను. కప్పుకోవడానికి బెడ్షీట్ లేదని చెప్పింది. సో బెడ్షీట్ కూడా అయితే తీసుకుంటున్నానండి. సో ఇలాంటి వాళ్ళకి మన చేతిలో అయినంత సహాయం చేద్దామని నేను చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
డైరెక్ట్గా
అప్పుడు డైరెక్ట్గా ఆమె బాధ అనేది వినండి.
సరిపోతుందా? ఓకేనా? తీసుకో, చలికి బాగుంటుంది, కప్పుకో.
కవరు కవర్లో పెట్టుకో. సరేనా?
అక్కడున్న పిల్లవాళ్ళు చూసారా, వాళ్ళైతే ఎప్పుడు ఆ అవ్వకి ఎప్పుడు ఐదు పది సహాయం చేస్తూ ఉంటారంట. అదైతే చెప్తున్నారు. చాలా thanks మీరు సహాయం చేసినందుకు అనేసి వాళ్ళు కూడా thanks చెప్తున్నారనమాట. మీరు ఆ అమ్మ వాయిస్ వినాలని అందుకోసం అప్పుడప్పుడు అక్కడ వాయిస్ అయితే అలాగే పెట్టాను. దయచేసి ఏమనుకోకండి.
బాయ్ అవ్వా, బాయ్. అప్పుడప్పుడు వస్తానులే, అప్పుడప్పుడు లేదు నీకు అప్పుడప్పుడు వస్తాను. ఏమైనా హెల్ప్ కావాలంటే చేస్తాను.
ఇక్కడైతే నేను రుద్రాశ్రమానికి అయితే వచ్చాను. ఈ రుద్రాశ్రమంలో ఇలాంటి వీళ్ళంతా ఉంటారండి. వీళ్ళకి ఈ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. సో వీళ్ళంతా కొంచెం బ్రెయిన్ పని చేయకని ఉండేవాళ్ళండి. వీళ్ళల్లో కొంతమందికి మాత్రం మైండ్ సరిగా పనిచేయదంట. సో అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. సో అందుకే వాళ్ళ కోసం నేను నా సైడ్ నుంచి నా చేతిలో అయినంత నేను తీసుకెళ్ళి అయితే వాళ్ళకి ఇచ్చాను. సో అలాగే వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పెడతారు, వాళ్ళ ఆశ్రమం మొత్తం ఎలా ఉంది అనేసి మొత్తం వీడియో అన్నది షూట్ చేస్తున్నానండి. సో చాలా బాగుంది, మంచిగా చూసుకుంటున్నారు. చాలామంది హిందీ వాళ్ళు కూడా ఉన్నారండి, నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అలాగే వాళ్ళతో చాలాసేపు నేను ఆడుకుంటూ ఎంటర్టైన్మెంట్ చేసి చాలాసేపు వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకి తిండి కానీ తీసుకెళ్ళి ఇచ్చి సో అందరితో వీడియో తీసుకొని హాయ్ చెప్పించుకొని వచ్చేసానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో నా చేతిలో అయినంత అయితే నేను వాళ్ళకి సహాయం చేసి వచ్చేసానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫుల్ వీడియో చూడాలంటే కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. నేను ఊరికి వెళ్ళి వచ్చే దారిలో బస్ స్టాండ్లో ఈ తాత అందరినీ బిచ్చం అడగంగా నేను చూశాను. ఆకలేస్తుందని అందరినీ అడుగుతున్నారు. సో నేను చూసి నా దగ్గర కూడా సేమ్ అందరి దగ్గర అడిగినట్టే నా దగ్గర కూడా వచ్చి బిచ్చం అడిగారు. సో నేనైతే తాతగారికి హండ్రెడ్ రూపీస్ మనీ అయితే ఇచ్చాను. సో తాతగారు దాన్ని చెక్ చేసుకుంటున్నారు, ఇది ఏం ఎంత అనేసి. సో చూసుకున్న తర్వాత తాత గుర్తించారు అది హండ్రెడ్ అని. సో నన్ను సంతోషంగా ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సో అక్కడి నుంచి నేను బెంగళూరుకి అయితే వచ్చేసాను. సో జ్యూస్ తాగుదామని జ్యూస్ బండి దగ్గరికి అయితే వచ్చాను. అక్కడ ఇంకొక తాతగారు అయితే వచ్చారు. జ్యూస్ బండి అంకుల్ని అయితే జ్యూస్ అడిగారు. సో వాళ్ళు మేము ఇవ్వం పోండి అన్నారు. సో నేను వండుకొని ఆ డబ్బులు నేనే ఇస్తాను, వాళ్ళకి జ్యూస్ ఇవ్వండి అని చెప్పాను. సో అప్పుడు ఆ తాతగారికి జ్యూస్ అయితే నేను ఇప్పించాను. తాగేసి అక్కడి నుంచి ఆ తాతగారు వెళ్ళిపోయారు. సో నేనంటే తాతగారిని ఫుడ్ తిన్నారని అడిగాను, తాతకు వినపడలేదండి. సో వినిపించుకోకుండా అయితే వెళ్ళిపోయారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. Bye bye. Hello hi friends, చూడండి నేను పని నుంచి ఇంటికి వెళ్తూ ఉన్నాను. వెళ్ళే దారిలో ఒక కుక్క కనిపించిందండి. ఆ కుక్క ఎలా ఉందంటే మొత్తం సన్నగా బక్కగా అయిపోయింది. సో అట్లాగే నీరసంగా ఉంది. సో దాని మెడకి ఏదో బెల్ట్ ఉందండి. మొత్తానికి అది టైట్గా ఉంది అని అనుకుంటున్నాను. సో అది తీయడానికైతే అది తీయనిది, కొరికేస్తుంది, ఎవరు ముట్టుకోనిది ఆ కుక్క. సో నేను మేము కూడా ట్రై చేసాము, కుదరలేదండి.
సో ఆ బెల్ట్ తీయడానికైతే కుదరట్లేదు, అది గొంతుకు పట్టేసుకుంది. సో పాపం అది ఏమీ తినకుండా ఫుడ్ అయితే దొరకలేదు అను అనిపిస్తుంది నాకు దాన్ని చూస్తుంటే. సో అందుకని నేనేం చేశానంటే ఇంకా పోతూ పోతూ రెండు బిస్కెట్లు ప్యాకెట్లు తీసుకొని దానికి వేసేసి వెళ్ళానండి. సో ఇలాంటి కుక్కలు, ఇలాంటి మూగజీవాలు ఎక్కడన్నా కనపడినా కానీ మీరు కూడా ఇలాంటి హెల్ప్ చేయండి ప్లీజ్. మనుషులైతే ఆకలేస్తుందని అడుగుతారండి, అవి అడగలేవు కదా పాపం, అందుకని చెప్పి